Allu Arjun episode start అయిన దగ్గర నుండి నెట్టింట ప్రజల్లో కూడా ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పిలిచి అన్నం పెట్టి మంచిగా గౌరవించి మీ సినిమా పరిశ్రమ బాగుంటుంది, రేట్లు అందుబాటులో ఉంచితే అని చెప్పి ఎక్కువ కాకుండా ఒక మధ్యస్థంగా పెంచుకునే అవకాశం ఇస్తే ఇక్కడికి రండి, సినిమా అభివృద్ధికి మా ప్రభుత్వం సహకరిస్తుంది అని చెప్పి ఇంటికి పిలిచి చెబితే ఏమీ తప్పు చేయలే. శాడిస్ట్ అన్నారు, సైకో అన్నారు, సినిమా ఇండస్ట్రీని ధ్వంసం చేస్తారన్నారు, రకరకాలుగా అన్నారు కదా. మరి ఇప్పుడు ఆ పక్కన రేవంత్ రెడ్డి గారి సర్కారేమో ఏం పెద్ద తోపుగాల పుడింగలా తోలు తీస్తామంటున్నారు. అనడం కాదు, ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేస్తూ ఉన్నారు, పోలీసులు మీడియా సమావేశాలు పెట్టి తిడుతూ ఉన్నారు, ముఖ్యమంత్రి అసెంబ్లీలో తిడుతున్నారు, మంత్రులు తిడుతూ ఉన్నారు, విచ్చలవిడిగా ఇంకా ఇంకా ఆయన ఇంటి మీద దాడి చేస్తున్నారు, ఇళ్ళలో పొలకులు పగలు కొడుతున్నారు. అయినా కూడా ఓ సినిమా పెద్దలు అనేవాడి ఆ సినిమాలో పెద్దరికం కోసం పోటీ పడ్డ వ్యక్తులు ముక్కున వేలేసుకొని నోటికి నోరు మూసుకొని సైలెంట్ ఉన్నారు, ఎవరు నోరు తెరవట్లే. కబంధ హస్తాల నుంచి ఏపీ బయటపడింది అన్న వాళ్ళు యాడ కీరా దోసకాయ యాడ కీరా తింటూ ఉన్నారో తెలియదు. కబంధ హస్తాల నుంచి ఆంధ్రప్రదేశ్ బయటపడింది అని మన ఎన్నికల ఫలితాలప్పుడు విషయం కక్కిన వాళ్ళు ఏం ఎక్కడున్నారో తెలియదు. ఏమబ్బా రెడ్డి మీరు రెడ్లు మీరు చూసుకోండి అబ్బా, మా సినిమా పరిశ్రమకి ఎందుకు వస్తావు అన్న యాడికి పోయినారో తెలియదు. తాజాగా ఇంతకుముందు చిరంజీవి గారు బహుశా అదేదో ఒక సినిమా ఈవెంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన పక్కన చిరంజీవి గారు రవితేజ గారు ఏదో ఒక సినిమాలు నటించారు కదా, ఏం సినిమా అది ఏమంటారు కానీ గుర్తొత్తలేదు, ఏదో సినిమా ఉంది లేదు. ఆ సినిమా వేదిక మీద అనుకుంటాను చిరంజీవి గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రభుత్వాలకి ఏం పని లేదా, చట్టసభల్లో కూడా సినిమాల గురించి ప్రస్తావన ఏంది, మీకేం పని లేదా, మా పని ఏందో మేము చేసుకుంటాం, మా వల్ల చాలామందికి ఉపాధి లభిస్తుంది, మీ ప్రభుత్వాల పని మీరు చేయండి, రోడ్లు వేయండి, మంచిగా మౌలిక సదుపాయాలు కల్పించండి, వీలైతే మాకు సహకరించండి, లేకుంటే మీరు ఆ పని కానీ చేయక్కర్లేదు, మా పని మమ్మల్ని చేసుకొనియండి. సినిమా ఇండస్ట్రీ మీద పడతారేంటి, సినిమా ఇండస్ట్రీ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాలు ఏంటి, మీతో పోల్చుకుంటే సినిమా వాళ్ళెంత, ఆదాయాల గురించి మాట్లాడితే మీతో పోల్చుకుంటే సినిమా వాళ్ళెంత, నేను రాజకీయాల్లో చూశాను, సినిమాను రెండూ చూశాను అబ్బా, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాలు ఏంటి, పని లేదా మీకు ప్రభుత్వాలకు, చట్టసభలో కానీ చర్చిస్తారేంటి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో చిరంజీవి గారు చేసినటువంటి కమెంట్స్ ఇప్పుడు ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. జగన్ ఉన్నప్పుడు అలా, రేవంత్ ఉన్నప్పుడు ఇలా. పోనీ జగన్ ఉన్నప్పుడు ఏమన్నా చేశాడు వీళ్ళను? గౌరవించారండి. కానీ ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నారు, ఎట్లా చేస్తున్నారు? గౌరవించినప్పుడేమో కాటుక మాట్లాడారు. ఇంతగానే మేము నాటు భాషలో చెప్పాలంటే మరో పదం యూజ్ చేయాలి, కానీ ఆ విధంగా చేస్తూ ఉంటే ఏమో గప్ చెప్పు ఒక ట్వీట్ కానీ పెట్టలేకున్నారు. ఇంటి మీద ఇళ్ళ మీద దాడి చేస్తున్నా మాట్లాడలేకున్నారు. సో డిఫరెన్స్ చూడండి అని అప్పుడు చిరంజీవి గారు మాట్లాడిన మాటలైతే, ఆ వ్యాఖ్యలైతే ఇప్పుడు ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి.